హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. బయటకు వెళ్తున్నాము మేము, మా వదిన వాళ్ళు అండ్ సౌజన్య వాళ్ళు, అంటే ఇండియా నుంచి వచ్చారని చెప్పాను ఫ్రెండ్ వాళ్ళు, ఇంకా అందరం కలిసి బయటకు వెళ్తున్నాము.
ఇట్లా వెనకాల
చేత
కూర్చుంటాలే కానీ వదిన నేను వెనకాల కూర్చుంటాను.
ఎందుకు?
అది వెనకాల కూర్చోమని గోల.
ఏం చేస్తా బాబా?
మమ్మీ వాళ్ళ పక్కన.
ఇదిగో మేము కాఫీ కూడా వెనక పెట్టినా?
పెట్టేసేయి.
ఇక్కడ పెట్టినా.
ఒక వాటర్ బాటిల్ లోపల పెట్టు.
ఇది ఒలక్కు పడకు.
పట్టుకుందాం మనం ఏంటంటే బెటర్.
చేత్తో పట్టుకుందాం.
బెటర్ ఇది ఊగి షేక్ అయినా.
అది ఏడన్నా మధ్యలో ఇరికిచ్చినా ఓకే. నేను ప్రాపర్ బ్యాగ్
డోర్ బిన్లో పెట్టుకుందా.
డోర్ మీద పెట్టుకోవచ్చు.
ఇందులో క్యాప్ లేదు.
ఏంటది?
ఇది ఇటు వంచొచ్చుగా ఈ డబ్బా పెడతాను.
దాంట్లో పెట్టేసి పో. ఎక్కు, ఎక్కుతా.
మధ్యలో నీకు టైట్గా ఉంది తెల్లు.
నేనెందుకు కూర్చుంటాను మధ్యలో? నేను అంత ఎత్తున ఆడ కూర్చుంటాను?
ఆడ కూర్చోవాలి నేను.
అది ఎత్తి కూర్చోమ్మా.
కూర్చోవే, కారు పైన నువ్వు కూర్చుంటా కదా, ముందు కూర్చోవచ్చు నువ్వు.
అది అట్లానే ఒప్పుకుంది.
బాయ్, నేను వెనక కూర్చుని ఏయ్, నేను వెనక కూర్చునేనా? ఏ?
ఎక్కండి, నేను అటు ఎక్కుతా.
అటు వస్తారా?
A46కి ఎక్కాల్సిందేనా?
ఏంటిటా?
సైలెంట్.
అటు వెళ్ళకూడదా?
బేబీ.
ఎటైనా అంటే ఆ రోడ్డు నుంచి బస్ స్టాండ్ నుంచి
పాప ఏమైనా బాధగా ఉన్నామా? మరి ఒక పాట పాడరాదు.
అమ్మ పాటలు పెట్టు.
నేను పెట్టనని చెప్పానుగా.
పెడతానని చెప్పావు.
నేనేం పెట్టను.
పెట్టు.
నేను పాటలు పెడుతున్నా, ఛార్జింగ్ అయిపోతుంది వీడియో.
ఇక్కడ మేము ఐదుగురు ఈ కార్లో వెళ్తున్నాం అనమాట. పిల్లలందరూ కలిసి హరన్నయ్య కార్లో వెళ్ళారు. మా చైత్ర అదే దానికి అదే బాధ అనమాట. అందరూ ఆ కార్లో వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్ని దీంట్లో ఉన్నానని చెప్పి ఫీల్ అవుతూ ఉంది. ఇంకా సరే ఏం కాదమ్మా, మనం ఎంజాయ్ చేస్తే వెళ్ళొచ్చు, పాటలు పెట్టుకుంటూ వెళ్ళొచ్చు అంటే, సరే నువ్వు వెనక్కి కూర్చుంటేనే వస్తాను నేను అని చెప్పి అందనమాట. ఇంకా సరేలే వెనక్కి కూర్చుంటానని చెప్పి ఇంకా నేను వెనక్కి కూర్చున్నాను. ఇంకా సాంగ్స్ పెట్టమ్మా అంది, కానీ నా దాంట్లో ఏంటంటే సాంగ్స్ పెడితే ఛార్జింగ్ అంతా అయిపోతుంది, అక్కడికి వెళ్ళేటప్పుడు వీడియోస్ తీయడానికి ఛార్జింగ్ ఉండట్లేదు అనమాట. ఇంకా సాంగ్స్ పెట్టమని ఆ మాట చెబుతున్నాను. ఇంకా నేను ఇవాళ లాస్ట్ టైం అట్లా అయ్యింది, ఈసారి నేను ఛార్జింగ్ కేబుల్ కూడా తెచ్చుకున్నాను అనమాట, వచ్చేటప్పుడు కార్లో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అని. ఇంకా సాంగ్స్ వింటా వచ్చాము. ఇంతకీ ఎక్కడికి వచ్చాము చెప్పలేదు కదా, బెక్ అండ్ స్కాట్కి వచ్చాము అనమాట. అదేంటంటే మోడల్ విలేజ్. మా ఇంటి దగ్గర నుంచి ఇది ఒక 1 hour 45 minutes అట్లా పట్టింది, 70 మైల్స్ అట్లా ఉందనుకుంటా. ఇంకా మేము మధ్యాహ్నము 1:15కి అట్లా బయలుదేరి, అంటే లంచ్ చేసే బయలుదేరాము అనమాట. 1:15కి అట్లా బయలుదేరాము. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి 3 అట్లా అయ్యింది. ఆ మోడల్ విలేజ్కి ఎదురుగా చర్చి ఉండిద్ది అనమాట. దాంట్లో పార్కింగ్ ఫ్రీ. సో ఇంకా అక్కడ పెట్టేసుకున్నాము కార్ అది. ఇంకా మాకన్నా ముందు ఒక 5 మినిట్స్ అట్లా ముందు వచ్చారు మా హరన్నయ్య వాళ్ళు. ఇంకా మా చరణ్ ఆ రోజు ఒక షర్ట్ వేసుకున్నాడు అనమాట. అది ఏంటంటే కొంచెం లూజ్గా ఉంది, అది కాక స్ట్రెచబుల్ షర్ట్ అనమాట. వాడు దాన్ని కిందకి పైకి అంటా ఉన్నాడు. అక్కడ చూసారా శరత్ అను మా వదిన దాన్ని సరి చేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లల చేత కొంచెం వాటర్ అవి తాగి కొంచెం స్నాక్స్ అవి బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్తున్నాము.
ఆ క్యాప్ పెట్టుకోవడం ఏంది? సరిగ్గా పెట్టుకో. ఏ అత్త క్యాప్ చూడు వెరైటీగా ఉందో. గోవా నుంచి వచ్చింది ఇప్పుడే.
డ్రెస్ పర్సు
అట్లా కరెక్ట్ సెట్ అయింది కదా గోవా, గోవా బీచ్.
జ్యువెలరీ కూడా కరెక్ట్ గా సెట్ అయింది.
డ్రెస్ కూడా.
అవును.
అంటే ఇప్పుడు నా దగ్గర దుబ్బేద్దామని ప్లాన్ నువ్వు నా నీ క్యాప్ ఉంది కదా, నా క్యాప్ ఎందుకు కన్నేసి?
స్వాప్ చేయి. స్వాప్.
ఎందుకు షాపు?
నీకేం నచ్చింది చెప్పు అప్పుడు.
మా వదిన క్యాప్ పెట్టుకుందిగా చైత్రని అడిగింది అనమాట, చైత్ర ఎట్లా ఉంది నా క్యాప్ అంటే, బాగుంది అత్త, మన ఇద్దరం స్వాప్ చేసుకుందాం, నా క్యాప్ నువ్వు తీసుకుని నీ క్యాప్ నేను పెట్టుకుంటానని చెప్పి అంటుందన్నమాట. ఇంకా అక్కడ చర్చిలో పార్కింగ్ చేసాం కదా, ఇంకా దాని ఎదురుగా అనమాట ఇది model village, Bekonscot model village. ఇంకా ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఫొటోస్ అవి మామూలుగా ఫస్ట్ ఎంట్రన్స్లో ఇట్లా ప్రైసులు ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చేసి ఇట్లా welcome to Bekonscot model village and railway అని రాసింది. ఇంక ఇక్కడ సరే కొన్ని ఫొటోస్ దిగుదామని చెప్పి ఫొటోస్ తీసుకున్నాం. ఇంక ఇవన్నీ ప్రైసులు అనమాట. ఒక ఫ్యామిలీకి వచ్చేసి 40 పౌండ్స్, అంటే 2 అడల్ట్స్ 2 చిల్డ్రన్స్కి 40 పౌండ్స్ ఉంది. ఇంకా లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే ఇక్కడ ఋషికు వాళ్ళు ఇంతకుముందు వచ్చారనమాట. వాడు చెప్తున్నా అనమాట, లోపలికి వెళ్తే ట్రైన్ ఉండిద్ది అత్త, ట్రైన్ ఎక్కచ్చు అని చెప్పి చెబుతా అన్నాడు అనమాట. ఇంకా వీళ్ళు ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నారు. అంటే మేము అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట, ఎప్పుడైనా ముందే ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్తాము. ఇంకా ఆ రోజు ఏంటంటే అంటే ఇటు మోడల్ విలేజ్ వెళ్ళాలి లేదా ఫార్మ్స్ ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళాలా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉండి ఇంక సరే ఏదైతే అదని చెప్పి అప్పటికప్పుడు అనుకొని వచ్చాము. ఇంకా టికెట్స్ ముందే బుక్ చేయలేదన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళినాక బుక్ చేసుకున్నాము.
హౌస్ పక్కన
ఇల్లు కట్టడానికి డెలివరీస్ వస్తాయి కదా, శాండ్, బ్రిక్స్, అదే వుడ్ వర్క్ అంతా, ప్లంబింగ్ అండ్ ఎలక్ట్రికల్ స్టోర్ అంతా.
అదే అదే
లోపలికి రాగానే చిన్న చిన్న ఇల్లు భలే క్యూట్గా ఉన్నాయి అన్నమాట. అంటే ఒక్క మోడల్లో ఉన్న ఇల్లు ఇంకో వేరే చోట ఇంకెక్కడ లేదనమాట. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్సే అనమాట. ఇంక ఇది వచ్చేసి గొరిల్లాస్ జూ లాగా అనమాట. ఇంక అందరు బయటకు కూడా చూసారు, మనుషులు నుంచొని చూస్తున్నారు. ఇంకా కొలంలో స్వాన్స్ ఉన్నట్టు, అండ్ ఇక్కడ వచ్చేసి పెంగ్విన్స్ అవన్నీ అట్లాగా. అసలు ఎంత చిన్నవి అయినా సరే ఎంత బాగా చేశారును. ఇంకా ఇక్కడ వచ్చేసి లాన్లో ఎలిఫెంట్లు తిరుగుతున్నట్లు అట్లాగా బొమ్మలు అయితే క్యూట్గా ఉన్నాయి.
వాళ్ళు ఎవరు 50p వేసారు లైక్ ఆడపడింది అందులో
చేసుకున్నాయి సార్.
ఆడా
బల్ల, ఆ ఫ్లోర్ మీద దాని మీద పడింది, బావిలో బల్ల.
ఇక్కడ విషింగ్ వెల్ అని యాడ్ రాసింది నీకు.
ఫిషింగ్ వెళ్ళేం కాదు.
అవే నీళ్లున్నాయి, కాయిన్స్
All coins thrown in the
ఓహో
కాబట్టి అది విషింగ్ వెల్ అంతే.
pond go to charity అన్నాడుగా.
ఆల్ కాయిన్స్ రోజు పాడు కోటు చాటి అని
అదే అదే.
జూమ్ చేసి జూమ్ అవుట్ చేసి దాన్ని దాని మీద దాని మీద తొక్క మాకు వెళ్ళు పో, వెళ్ళాడు కూర్చోపో తొందరగా. మై
తొక్కకూడదు
సైడ్కి వెళ్ళి ఇటు తిరుగు, కూర్చో అట్లా,
చైత్ర, అసలు కోట కన్నా నువ్వే పెద్దగున్నావే.
కూర్చో కూర్చో. అట్లా క్యాప్ది క్యాప్ది మంచిగా కనపడదా? ఓ ఇట్లా పెట్టు.
உன் ஃபோன் கொடுமா, அங்கே பின்னாடி பாரு.
స్టడీ in the race.
మా ఎండగానే ఉంది, పెట్టుకోమ్మా.
అసలు ఆ రోజు కూడా ఎండ ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ ఎండ ఏంటంటే మనకి అదొక షార్ప్గా తగులుతూ ఉండిద్ది అనమాట. ఇంకా అన్ని సన్ గ్లాసెస్, క్యాప్స్ అన్నీ తీసుకెళ్ళాము. ఇంక ఇక్కడ చూసారా క్రికెట్ ఆడుతున్నట్టు మొత్తం క్రికెట్కి సంబంధించింది పెట్టి ఉంది బొమ్మలు అవి. ఇంక మా చరణ్ చూసారా అక్కడ ట్రైన్స్, మినీ ట్రైన్స్ ఉన్నాయన్నమాట. అవి అట్లా తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా వాటంతట అవే మధ్య మధ్యలో అంతా తిరుగుతూ ఉన్నాయి. ఇంకా చరణ్ అది వెళ్ళేటప్పుడు పట్టుకుంటాను అంటాడు అనమాట. పట్టుకోవద్దమ్మా, అది పట్టుకుంటే అది ఎలక్ట్రిక్ షాక్ కొట్టిద్ది అని చెప్పి, అంటే కొట్టకపోయినా మేము అట్లా చేస్తే అది భయపడతాడని చెప్పి షాక్ కొట్టిద్దమ్మా వెళ్ళొద్దు అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా అవి చూసిన దగ్గర నుంచి నాకు కూడా ఒక ట్రైన్ కొనిపెట్టండి, ట్రైన్ కొనిపెట్టండి అంటున్నాను అనమాట. ట్రైన్ కొనిపెట్టాక ఇక్కడేం అమ్మరు చరణ్ అంటే కొనిచ్చండి నాకు వెళ్ళేటప్పుడు అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా ట్రైన్స్ అయ్యి చూస్తూ ఉన్నాము. ఇంక వీడు అదే అడుగుతున్నాడు, ఇక్కడ ట్రైన్స్ కావాలమ్మా అని. ఇంకా అక్కడ ఫ్లవర్స్ కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో. సౌజన్యకి ఫ్లవర్స్ అంటే ఎంత ఇష్టం అనమాట. ఇంకా అసలు అవన్నీ చూసి అబ్బా భలే ఉన్నాయి భలే ఉన్నాయి అని చెప్పి ఇంకా అన్ని చోట్ల ఫొటోస్ అవి తీసుకుంటా ఉంది. ఇంక ఇదొక ఏదో రాజు కాలేజీ లాగా అట్లా ఉందన్నమాట. ఇంకా సరే ఫ్యామిలీ పిక్స్ అట్లాగా తీసుకుంటా ఉన్నాము. ఇంకా వీళ్ళు తీసుకున్నాక చైత్ర నేను కూడా తీసుకుంటానమ్మా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా ఇక్కడ చూసారా బేకరీ అనమాట. చిన్న బేకరీలో బ్రెడ్ అవన్నీ అవి కూడా అంటే ఒక చిన్న వస్తువు అయినా సరే ఎంత బాగా చేశారు చిన్నదైనా. ఇంకా ఇక్కడ ట్రైన్ ఉండిద్దని చెప్పాను కదా, ఫస్ట్లో స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉండిద్ది అనమాట. ఆ ట్రైన్ ఎంట్రన్స్లో ఉంటే వీళ్ళు వెళ్ళంగా టికెట్ కొన్న ఎంట్రన్స్లోనే క్యూ ఉందన్నమాట ట్రైన్కి, ట్రైన్ ఎక్కడానికి. ఇంకా మేము మళ్ళీ అక్కడ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, లోపలికి వెళ్ళి చూసిన తర్వాత ట్రైన్ ఎక్కుదాంలే అని చెప్పి లోపలికి వెళ్ళామన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళినాక పిల్లలు ఇంకా గొడవ చేస్తూ ఉన్నారు కొంతసేపు ట్రైన్ ఎక్కాలి ట్రైన్ ఎక్కాలని. ఇంకా హరన్నయ్య అన్నారు సరే నేను తీసుకెళ్తానులే, నేను తీసుకెళ్ళి ట్రైన్ ఎక్కిస్తాను మీరు చూస్తూ ఉండండి అని చెప్పి ఇంకా హరన్నయ్య తీసుకొని వచ్చారనమాట. తీసుకొని వచ్చి ఇంక వీళ్ళు ఐదుగురు ట్రైన్ ఎక్కారు. అదేంటంటే లోపలంతా ఒక రౌండ్ వేసి తీసుకొచ్చిద్ది అనమాట. స్లోగా తీసుకెళ్ళి తీసుకొచ్చిద్ది. అది ఒక్కొక్కళ్ళకి అంటే మన డబ్బులు చెబుతున్నాను 170 రూపీస్ అనమాట ఒక్కొక్కళ్ళకి. ఇంకా వీళ్ళు ఫస్ట్ ఎగ్జైట్ అయినా చైత్ర ఏమో మామూలుగానే ఉందమ్మా, అంత ఇదిగా ఏం లేదు, స్లోగా తీసుకెళ్తున్నారంటుంది. స్లోగా తీసుకెళ్ళక ఫాస్ట్గా ఎట్లా తీసుకెళ్తారు చైత్ర అంటే, ఇంకా సరే అని చెప్పి ఇంక వెళ్ళి వచ్చారనమాట. అయిపోయింది. ఒక రౌండ్ వేసి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు ఉంటారు క్యూలో, ఇంకా వాళ్ళు ఎక్కడానికి అది ఇంజన్ ఇటు సైడ్ వచ్చింది కదా, దాన్ని ఏంటంటే మళ్ళీ ఇంజన్ని మళ్ళీ తీసుకెళ్ళి అటు సైడు ఫిక్స్ చేయాలి కదా, ఇంకా అదే చేస్తున్నారనమాట. దాని మీద ఎక్కించి తిప్పి ఇంకా స్లోగా తీసుకెళ్ళి ఇంకా అటు సైడు హుక్ ఉండిద్ది కదా, ఇంకా ఆ హుక్ తగిలిస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు ట్రైను దిగేశారు. దిగేసి వచ్చారనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా అందరం అక్కడ నుంచి ఇక్కడ ఇటు సైడ్ నుంచొని వ్యూ చూస్తున్నాం అనమాట. ఆ చెట్లు కానీ ఆ గ్రీనరీ కానీ మధ్య మధ్యలో వాటర్ పాండ్స్ లాగా అట్లా పెట్టారనమాట. అసలు భలే అనిపించింది. హౌసులు కూడా మనము రియల్గా మన హౌసుల్లో వెనకాల గార్డెన్ ఉండి గార్డెన్లో ఉయ్యాల ఉండిద్ది కదా, ఉయ్యాల పిల్లలు ఆడుకుంటున్నట్టు మనము కపుల్స్ కానీ అట్లా కూర్చొని టీ తాగుతున్నట్టు అట్లాగా అవి కూడా బొమ్మల్లాగా చేసి పెట్టారనమాట. భలే ఉంది. ఇంక ఇక్కడ ట్రైన్లు మధ్య మధ్యలో తిరుగుతూ ఉన్నాయి, ఒకటాని తర్వాత ఒకటి.
ఈ షో కోసమే కదా.
అంతే ఆ ఫీలు రియల్ గా ఒక సిటీలో తిరుగుతున్నట్టు స్టేషన్స్.
ఇదంతా స్టేషన్కి కంట్రోల్ అంతా ఇక్కడి నుంచి ఉంటుంది. ఇదిగో ఈ ట్రాక్స్ అన్ని ఏ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది అని చెప్పడానికి, ఇదంతా సిగ్నలింగ్ కోసం. క్యూరియస్ జార్జ్ అనే ప్రోగ్రామ్ ఉంటుంది కదా, monkey the man with the yellow hat, George monkey, దాంట్లో ఇలానే ఒక సీన్ ఉంటుందన్నమాట, మంకీ ట్రైన్ ట్రాక్ అంతా ఆపరేట్ చేయడం. సో అది చూడగానే నాకు అది గుర్తొచ్చింది. చాలా బాగుంది చూడడానికి. Traditional old fashioned but very detailed. Control room, ఆ కంట్రోల్ రూమ్ చూసారా? క్యూరియస్ జార్జ్ లో ఉంటుంది కదా, సేమ్.
హార్బర్ దగ్గర ఎలా ఉంటుంది, హై క్లిప్స్ హోటల్, హార్బర్ ఇదంతా పెట్టాడు చూడు, బోర్డ్స్ అంతా హార్బర్ మోడల్.
అదే.
ఈగలవులా? అది అవులుగా
ఇది అవులే.
ఆవు
ఈగలవులు.
నీళ్ళంటే వాళ్ళు రోడ్ల మీదకి వెళ్తే ఎత్తుకొని మెడకాయ పట్టుకుని బయట తెచ్చుకోవాలి.
ఈగ్లెట్
నేను బొమ్మ అనుకున్నా.
సారీ,
అట్లానే ఉందో చూడటానికి బొమ్మలానే. అది చూడండి, మనకి బొమ్మ మీద చేతులు.
అదిగో పిక్చర్ ఎట్లా తీపిస్తున్నారు వాళ్ళు, పిక్చర్ ఎట్లా తీపిస్తున్నారా?
ఆయన కొడుకులా చేశారు. ఆయన ఎవరు? 5 పౌండ్ అంట
అడ్డలే చైత్ర, అరవగా చైత్ర, ఎందుకని ఎగిరిపోతుంది.
కోట్ల.
అమ్మో ముక్కు చూసి ఎట్టా ఉందో, దెబ్బమంటే పొడిచి పడేసి చూడు.
కొన్ని పక్షులు ఉన్నాయి అన్నమాట. వాటితో ఫోటో తీయించుకోవాలి అంటే మనం 5 పౌండ్స్ పే చేయాలన్నమాట. 5 పౌండ్స్ పే చేస్తే వాళ్ళు మనకి ఫోటో తీస్తారనమాట. ఎట్లా అంటే మనకి చేతికి ఒక గ్లౌజ్ లాగా వేస్తారు, వాళ్ళ చేతికి ఒక గ్లౌజ్ పెట్టుకొని దానికి తాడు ఉండిద్ది అనమాట. ఆ తాడు వాళ్ళు పట్టుకొని ఉంటారు, మనం ఫోటో తీయించుకొని ఇందా చూపించాను కదా అట్లా అనమాట. అవి ఎగిరిపోతున్నా వాళ్ళ కంట్రోల్లోనే ఉండిద్ది కాబట్టి ఇంకా అట్లా ఫోటో తీయించుకుంటున్నారు. ఇంకా ఇక్కడ వీళ్ళు వ్యూ బాగుంది అని చెప్పి జెంట్స్ ముగ్గురికి ఫోటో తీస్తున్నాము.
ఏంది ఫస్ట్ ఎయిడ్కి వెళ్తున్నారు? ఓకే, వాష్రూమ్స్. ఏంది వీళ్ళు ఎక్కడికి ఫస్ట్ ఎయిడ్ అని రాశారు?
ఇక్కడ ఏముంది చూద్దామని.
ఓకే,
వీళ్ళు లోపలికి వెళ్తుంటే అక్కడ ఫస్ట్ ఎయిడ్ అని రాసింది అనమాట. నేను ఫస్ట్ ఎయిడ్ దాంట్లోకి వెళ్తున్నారు ఏంటండి అనుకుంటే లోపల అంతా ఇట్లాగ ఫుడ్ కోర్ట్ అట్లా ఉందన్నమాట. మనకి కాఫీలు, స్నాక్స్ అన్నీ అట్లా ఉన్నాయి. సరే ఊరక చూద్దాము అని చెప్పి వెళ్ళాము. అక్కడ ప్రైసులు కూడా మామూలుగా లేవన్నమాట. ఇంకా కానీ చిప్స్ ప్యాకెట్స్ అవన్నీ మేము తెచ్చాం కాబట్టి ఇంకేమీ తీసుకోలేదు. ఇంకా అక్కడ నుంచి పక్కన ఇంకొక రూమ్ లాగా ఉందన్నమాట. ఇంకా దాంట్లోకి వెళ్ళాం. దాంట్లో ఏంటంటే మనకి పాతకాలంలో ఇవి ఉంటాయి కదా, టైప్ రైటింగ్ మిషన్స్, స్టాంప్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చూద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా పిల్లలు వేరే సైడ్ అక్కడ చూస్తున్నారనమాట. ఇంకా మేము వచ్చేటప్పటికి ఒక పిల్లోడు అట్లా టైపింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట. అది పడుతుందా లేదా అని చెప్పి చూస్తున్నాం కానీ అది పడట్లేదు, ఊరక అట్లా టైప్ చేస్తూ ఉన్నాడనమాట.
మార్చుకోవడం మంత్
చిన్నది బాగుంది. ఏంటిది?
భలే చూడు. ఇట్లా అంటేనేమో డే రోజులు మారుతున్నాయి, ఇదేమో మంతులు మారుతున్నాయి, ఇదేమో నంబరింగ్.
ఓకే, Number. Okay,
అసలు భలే ఉంది కదా, ఇప్పుడు కూడా కొనుక్కోవచ్చు నిజానికి ఇలాంటి.
అదే ఏంది కత్తా?
ఇది కాదు, స్టాంపు, స్టాంపు.
స్టాంప్ ఉందా?
స్టాంపు.
టికెట్లు కొట్టే స్టాంపు.
ఓహో, ఇది దీని కింద పెట్టి కొడతారా?
ఇందాక కొడుతున్నా పిల్ల.
ఏఎస్డిఎఫ్ ఉండాలి టైప్ రైటింగ్ అంత ముందు
ఇది పడుతుంది నిజమే, స్టాంప్ పడుతుంది.
కెమెరా అనుకుంది, ఇది పాతకాలం నాటి కెమెరా అనుకుంటా.
గట్టి కొట్టాలి కానీ టైప్ అంటే
అంతేనా?
ఏది కొట్టోసారి
వెళ్ళట్లేదు.
ఇది సౌండ్ టప్ప
టకటక కొట్టాలేమో.
ఏదో ఏదో సెర్చ్ చేయాలేమో అది.
టప్ప టప్ప.
ఏఎస్డిఎఫ్ కొట్టాల.
ఆ పిల్లోడు కొట్టాడు ఇందాక.
ఏమన్నా ఫ్రీజ్ అయింది, ఏమి వెనక్కి రావాలి, ఎందుకని లేకుండా.
ఆ టైప్ రైటింగ్ మిషన్ని ఆ అబ్బాయి ముందు ఒక అబ్బాయి చేశారు కదా, ఆ అబ్బాయి ఏంటంటే ఎట్లా పడితే అట్లా నొక్కేసి అవి ముందుకు వెళ్ళిపోయినాయి అనమాట. మేము నొక్కుతుంటే రావట్లేదు. ఇంక మళ్ళీ వాటిని వెనక్కి సరి చేసి నేను ట్రై చేశాను అనమాట. ఫస్ట్ టైం అట్లాగా టైపింగ్ మిషన్ని పట్టుకోవటము. ఇంకా అక్కడ పిల్లలకి చిన్న ప్లే ఏరియా లాగా కూడా ఉందన్నమాట, పిల్లలు బోరు కొడితే ఆడుకోవడానికి అని చెప్పి ఇంకా పిల్లలందరూ అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. మేమేంటంటే పైన బ్రిడ్జ్ లాగా ఒకటి ఉందన్నమాట. అంటే పైనుంచి వ్యూ అది చూడటానికి బ్రిడ్జ్ లాగా ఉంది. ఇంకా సరే అక్కడ పైనుంచి చూద్దాము అని చెప్పి పైకి వెళ్ళి చూస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే అసలు ఎంత బాగుందో. మామూలుగా నేను హైదరాబాద్లో శిల్పారామంకి వెళ్ళినప్పుడు మనకి అక్కడ బొమ్మలు మనుషుల్లాగే అసలు అంతే ఉంటాయి కదా, అవి చూసినప్పుడే వా అసలు భలే చేశారే అనిపించింది. ఇంక ఇక్కడికి వచ్చి చూసినాక అవేమో పెద్ద బొమ్మలు కదా, ఇవి మరీ చిన్న బొమ్మలైనా సరే అసలు క్లియర్గా ఫేస్ కానీ అన్నీ క్లియర్గా పెట్టేటప్పటికి అసలు నాకు ఇంకా నచ్చిందనమాట. ఇంకా ఆ శిల్పారామం అయితే కష్టం అనుకుంటే ఇంక ఇది ఎంత కష్టం అనిపించింది చేయటానికి. ఇంక ఇది వచ్చేసి హార్స్ రేస్ అంట, హార్స్ రేసింగ్.
అది కూడా క్లియర్గా చూడండి, ఒక చోట ఎట్లా పెట్టారు, హార్స్ రేసింగ్ జరుగుతుంది, అందరు నుంచొని చూడటం అది. ఇంకా స్విమ్మింగ్ పూల్ ఒక మనిషి ఈత వేస్తున్నట్టు కూడా పెట్టారనమాట. నేను అసలు బొమ్మ ఎట్లా తేలుతుందని చూస్తే చివరికి ఆ కింద నుంచి ఏదో సపోర్ట్ తోటి నుంచోబెట్టారనమాట. ఇంకా ఇదంతా పార్క్, పిల్లలు పార్క్ ఆడుకోవడానికి అది. ఇంకా ఇదంతా షిప్పులు అవి అసలు ప్రతిదీ ఉందన్నమాట. ప్రతి దగ్గర పేరు రాసి ఉంది ఇట్లాగా అని ఇది అని చెప్పి అసలు ప్రతిదీ ఉందన్నమాట. ఇంక ఇక్కడ వాటర్ పడుతున్నట్టు అది దాని మీద వాటర్ ఇంకా కంటిన్యూస్గా పడుతూనే ఉంటాయి కానీ అది ఒక పాచిలాగా అట్లా కూడా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వేరే అతను ఫోటో తీయించుకుంటున్నాడు అనమాట. మామూలుగా ఇంతకుముందు చిన్న దాంతో తీయించుకున్నారు, పెద్ద దాంతో అసలు ఎవరైనా తీయించుకుంటారా ఏమో అని అనుకున్నాం, కానీ ఆయన పెద్ద దాంతోనే తీయించుకుంటున్నాడు అనమాట, భయం లేకుండా. ఇంకా అందుకే అది షూట్ చేశాను. ఇంక ఇది వచ్చేసి సర్కస్లో వాళ్ళు ఎగురుతూ ఉంటారు కదా, ఇంకా అది సర్కస్ అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే అక్కడ బోట్స్ ఉన్నాయి లోపల. ఇంకా ఇక్కడ నుంచి మనం మనీ పే చేసి వాటిని కంట్రోల్ చేసేది గేమ్ లాగా అనమాట. ఇంకా వీళ్ళు ఆ బోట్ గేమ్ ఆడతాం, బోట్ గేమ్ ఆడతాం అని చెప్పి అంటా ఉన్నారనమాట. ఇంకా కాదులేమ్మా మీకు చేత కాదు అది వద్దంటే ఇంకా సరే అని చెప్పి ఇంకా కామ్గా ఉన్నారనమాట. రుషిక్ కొంచెం గొడవ చేస్తానే ఉన్నాడు, ఆడతాను ఆడతాను అని చెప్పి. ఇంకా కొంచెం సేపు ఉన్నాక ఇంకా మళ్ళీ సరే వెళ్ళిపోదాము బయటికి అని చెప్పి బయటకు వెళ్తున్నాం అనమాట. అప్పటికి రుషికు మళ్ళీ పేచీ పెడతానే ఉన్నాడు, అది ఆడుకోవాలి అని. ఇంకా అది ఆడుకుంటే ఇంకెక్కడికి తీసుకెళ్ళాం, ఐస్ క్రీమ్స్ అడుగుతున్నారు అనమాట పిల్లలు అప్పటికి. సరే ఐస్ క్రీము ఇవ్వము అది ఆడుకుంటే అంటే, కాదు నాకు ఐస్ క్రీమ్ వద్దు నేను ఆడుకుంటాను అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట.
మీరు ఏ వదినా ఎక్కడికి తీసుకొచ్చారు? ఎగ్జిట్ ఇటేనా? ఓహో, కాదు వీళ్ళు తీసుకొచ్చారు. ఏయ్, అది అట్ట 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 ఈ అత్త మీద, అత్త మీద చైత్ర అట్లా కాదు, అయ్యే సరిగా ఇవే. ఏంటి చైత్ర ఏది?
అమ్మ నాయన.
ఎగ్జిట్ అయ్యే దారిలో కొన్ని బొమ్మలు పెట్టి ఉన్నాయి అనమాట. ప్లాస్టిక్ది పాము ఉంది. మా వదినకి పాము అంటే అసలు చూడటానికే ఇష్టపడదు అనమాట, దానికి అసలు అంత ఎలర్జీ. సరే చైత్ర అత్త మీద చైత్ర అంటే వేసింది, వేస్తే అది మిస్ అయిపోయింది అనమాట, పక్కకి వెళ్ళిపోయింది. ఇంకా అది తీసి వెంటనే సౌజన్య మీద వేస్తే సౌజన్య అంటే ఏదో వేస్తుందని తెలుసు తనకి, సడన్గా పడేటప్పటికి ఇంక ఒళ్ళు జలదరిచ్చినట్టు అరిసిందనమాట. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చాం. బయటకు వచ్చి ఇక్కడ మా వదిన ఏమిస్తుందంటే చూయింగ్ గమ్ ఇస్తుంది. ఎందుకంటే వీళ్ళు కారులో చరణ్ చెర్రీ వాళ్ళ కారులో హరన్నయ్య కారులో వచ్చారు అప్పుడు, అంటే చెర్రీ వాళ్ళందరికీ చూయింగ్ గమ్ ఇచ్చాడంట. ఇంకా చైత్రకి చెప్తున్నారనమాట, మేము తిన్నాంగా మేము తిన్నాంగా అని చెప్పి అంటా ఉన్నారు పద్దాకులు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా మా వదిన దగ్గరికి వెళ్ళి చెబుతుంది, అత్త నన్ను ఇది చేస్తున్నారు వాళ్ళు, నాకు వాళ్ళు తిన్నారని చెప్పి నన్ను ఇది చేస్తున్నారంటే మా వదిన సార్ నా దగ్గర ఉంది నేను ఇస్తానులే అని చెప్పి ఇచ్చిందనమాట.
ఇంకా స్నాక్స్ అవి తీసుకొని వెళ్ళాం కదా, ఇంకా స్నాక్స్ అవి తింటా వెళ్తున్నాను. ఈ లోపు హరన్నయ్యను శరత్ అక్కడ వైట్ రోజ్ అని చెప్పి షాప్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళారనమాట. వెళ్ళి ఐస్ క్రీమ్స్ అన్నారని చెప్పి పిల్లలు ఇంకా ఐస్ క్రీమ్స్ తీసుకొని వచ్చారనమాట. మినీ మ్యాగ్నమ్ లాంటివి తీసుకొచ్చారు. తీసుకొచ్చి తలా ఒకటి ఇచ్చారనమాట. ఇంకా నేను తినదలుచుకోలేదు, ఎందుకంటే కాఫీ తెచ్చుకున్నాం అనమాట ఇంటి దగ్గర నుంచి. ఇంకా కాఫీ మామూలుగా పోయి మొన్న ఎక్కడికి వెళ్ళినప్పుడు బీచ్కి వెళ్ళినప్పుడు కాఫీ అనేది అక్కడ షాప్లో ఏమీ లేక తాగలేదు కదా, అందుకని చెప్పి సరే మనం ఎటు తిరిగి 1కే బయలుదేరుతున్నాం కదా, ఫ్లాస్క్లో పోసుకెళ్తే కాఫీ వేడిగానే ఉండిద్ది అని చెప్పి ఇంకా కాఫీ పోసుకొని వెళ్ళాము. సరే నేను కాఫీ తాగుతాను, నాకు ఐస్ క్రీమ్ వద్దు అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా వాళ్ళందరూ ఐస్ క్రీమ్ తింటున్నారు. ఇంకా నేను నందా గారు కాఫీ తాగుతున్నాము, మేమిద్దరమే కాఫీ లవర్స్. ఇంకా కాఫీ పోసుకుంటున్నాము. అంటే అంత వేడి లేదు కానీ ఓకే అనిపించింది అనమాట. ఇంకా స్నాక్స్ కాఫీ తాగిన తర్వాత అక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. అక్కడ నుంచి మేము మళ్ళీ ఎక్కడికి వెళ్ళాము ఏం చేసాము అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.